అమ్మబదిలీ కథ. రచన PittaGopi. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. కుటుంబానికి కావలసినవన్నీ తండ్రి తీసుకొస్తున్నప్పుడు కుటుంబాన్ని తల్లే కాదు ఎవరైనా నడపగలరు అని అనుకునేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలా అనుకునేవారిలో ఆడవాళ్ళు కూడా ఉంటే వాళ్ళు అమ్మ అయ్యేంత వరకు తెలీదు అమ్మ విలువ. ప్రతి ఆడది ఒక అమ్మే. ఆ అమ్మ ఏ ఇంట్లో కన్నీరు పెట్టినా ఆ ఇంట్లో నుండి దేవతలు వెళ్ళిపోతారని మన భారతదేశంలో బలమైన నమ్మకం కూడా ఉంది. అమ్మ అంటే అంతటి బలం, అంతటి శక్తి, మరెంతో ధైర్యం. అమ్మ లేకపోతే అసలు ఏ పని అవ్వదు. అసలు ఇంట్లో అమ్మ ఉంటే ఎంత వెలుగు ఉంటుందో, తాను లేకపోతే ఆ ఇల్లు బోసిపోయినట్లు ఉంటుంది. ఇది ఎవరూ కాదనలేని విషయం. అమ్మ తన కోసం ఎప్పుడూ బతకదు. తన కుటుంబం కోసం, ముఖ్యంగా తన పిల్లల కోసం బతుకుతుంది. అమ్మ చేసే సాహసాలు ఎవరూ చేయరు, భవిష్యత్తులో కూడా ఎవరూ చేయలేరు. అమ్మ ప్రేమకు ఈ ప్రపంచంలో ఏదీ సాటిరాదు. అందరి అమ్మలు తమ పిల్లలపై అమితమైన ప్రేమను కురిపిస్తారు. అలాంటి అమ్మల్లో ఒక అమ్మ సింధూరమ్మ. సింధూరమ్మకు మూడో కాన్పుగా మూడో మగబిడ్డ పుట్టాక తండ్రి మరణించాడు. అప్పటికే ఇద్దరు కొడుకులు ఉన్నారు. తండ్రి ఆస్తి, ఇల్లు పెద్దవే. మరియు తండ్రి పనిచేసిన కంపెనీ నుండి తల్లికి ఉద్యోగం ఇవ్వడంతో అలా పిల్లల్ని చదివించింది. తక్కువ వయసులో భర్త పోవడంతో ఆ పనిలో ఆమెకు వేధింపులు మొదలై తీవ్రస్థాయికి చేరినా పిల్లల కోసం ఆమె అన్నీ భరిస్తూ వచ్చింది. లొంగని కారణంగా ఆమె ఉద్యోగం నుండి తొలగించబడింది. అయినా మొక్కవోని ధైర్యంతో పిల్లల్ని చదివించి గొప్పవాడని చేసింది. అలా గొప్పవాడని చేయడమే ఆమె చేసిన పాపమేమో. పెళ్ళిళ్ళు అయ్యాక అమ్మ అనే పదానికి కాసింత గౌరవం కూడా ఉండదా, కాసింత ప్రేమ కూడా ఉండదా అని మనస్సులో కుమిలిపోయేంత. పెద్ద కొడుకు జయచంద్ర సాఫ్ట్వేర్గా స్థిరపడ్డాడు. తర్వాతివాడు లోకేష్ ఇంజనీరింగ్, మూడోవాడు నీరజ్ ఓ గవర్నమెంట్ డాక్టర్. ముగ్గురు వేర్వేరు ప్రాంతాల్లో స్థిరపడడం వల్ల పెళ్లి చేశాక పెద్దోడు తాను ఉద్యోగం చేస్తున్న దగ్గరే ఒక ఇల్లు కట్టుకోవాలని నిర్ణయించుకున్నానని, ప్రస్తుతం ఇంటి నిర్మాణానికి సరిపడే డబ్బులు కూడా లేవని, తనకు రావాల్సిన వాటా ఇస్తే బాగుణ్ణు అని తన మనసులో మాట అమ్మ వద్ద చెప్పాడు. లోకేష్ కూడా ఇదే మాట అంటూ, అవునమ్మా, నువ్వు ఎలాగూ మాలో ఒకరి వద్ద ఉంటావు కదా, ఆస్తిని ఇంటిని అమ్మేస్తే ఆ డబ్బులతో మేం కొత్త ఇల్లు కొనుక్కోగలం అన్నాడు.
కొడుకులపై నమ్మకం మరియు ఎలాగూ తనను వాళ్లే చూసుకుంటారు కదా, పైగా ఇక్కడే ఉంటే వాళ్ళకి దూరంగా ఉండాలి, వాళ్ళు తన్ని చూడ్డానికి రావడం అసలే వారికి టైం ఉండదు, అనవసర ఖర్చులు కూడా ఉంటాయి. ఇలా అన్నీ ఆలోచించి కొడుకుల ఆనందం కోసం మరో సాహసం చేసింది ఆ అమ్మ. ఆ సాహసంలో భాగంగా ఎప్పటినుంచో ఉన్న ఆ ఇంటిని ఆస్తిని అమ్మి డబ్బులు కొడుకులకు పంచింది. ఆ డబ్బులతో వాళ్ళు తమకు కావలసిన చోట ఇల్లు కొనుక్కున్నారు. మొదట సింధూరమ్మ పెద్ద కొడుకు దగ్గర ఉండాలని నిర్ణయించుకుంది. ఇక్కడే అసలు ఆట ఆరంభం అని పాపం ఆ అమాయకపు అమ్మకు తెలియదు సరికదా వాళ్లపై జాలిపడుతూ ఉండేది. కొడుకు కోడలు ఇద్దరూ ఏ రాత్రికో ఆఫీసు నుండి వస్తారు. దీంతో సింధూరమ్మ ఇంటి పని వంట పని చేసి వాళ్ళు వచ్చేసరికి అన్నీ రెడీ చేసేది. చివరకు వాళ్ళు వచ్చి అమ్మ వండి వడ్డించిన అన్నం తిని విశ్రాంతి పేరుతో మనసారా నిద్రపోయేవారు. తనకు ఎలాగూ కూతుళ్ళు లేరు, పోనీ పిల్లలకు పెళ్లి చేస్తే ఏకంగా ముగ్గురు కూతుళ్ళు వస్తారని మనసులో కలలు కన్నది ఈ అమ్మ. అసలు కోడళ్లని కూతురుగా ఊహించుకున్న ఈ నిజమైన మాతృమూర్తికి పెద్ద కోడలు ఇచ్చిన విలువ 0. కరెక్ట్గా 4 నెలలు గడిచాక, అమ్మా ఎప్పుడూ నువ్వే అమ్మను ఉంచుకుంటావా ఏం, మేం తనకు కొడుకులం కాదా, మా దగ్గరకు పంపచ్చుగా అని ఇప్పుడే తమ్ముడు ఫోన్ చేశాడమ్మా, పాపం నీకోసం తమ్ముడు కూడా ఆరాటపడుతున్నాడు, వెళ్ళిరా అమ్మా అన్నాడు. ఈ మాటలకు పాపం ఆ పిచ్చి అమ్మ తన కోసం ముగ్గురు కొడుకులు ఎంతో ప్రేమగా ఎదురుచూస్తున్నారు, దేవుడు కరుణించక ఆ ముగ్గురి ప్రేమను ఒకే చోట అనుభవించలేకపోయాను, తప్పదు అన్నట్లు మురిసిపోతూ లోకేష్ వద్దకు బదిలీ అయ్యింది. తాను వెళ్లేసరికి కొడుకు కోడలు ఇంట్లో లేరు. కొడుకు డ్యూటీ నుండి ఏ అర్ధరాత్రికో వస్తాట. కోడలు కూడా ఏదో ఆఫీసులో పనిచేస్తుందని, సాయంత్రానికి మాత్రమే ఆమె వస్తుందని పొరుగువారిని అడిగి తెలుసుకుంది. అనుకున్నట్లే కోడలు సాయంత్రానికి వచ్చింది. అత్తని చూసి ఇక్కడికి ఎందుకు వచ్చిందో అని ఆశ్చర్యపోయింది. భర్త రమ్మన్నాడేమో అని తగిన మర్యాదలు చేసి ఆహ్వానించింది. లోకేష్ వచ్చాక అమ్మని చూసి, ఏంటమ్మా ఇక్కడికొచ్చావు, అన్నయ్య దగ్గర కష్టంగా ఉందా, ఏమైనా ఇబ్బందులు పెడుతున్నారా అని ప్రశ్నించాడు. అదేంట్రా అలా అంటావు అంటూ జయచంద్ర చెప్పింది లోకేష్కి చెప్పింది. అమ్మా నువ్వు వస్తే ఏ కొడుకైనా ఆనందమేగా, అలాగే నాకు కూడా ఆనందమే. కానీ అన్నయ్య ఎందుకు అబద్ధం చెప్పాడో నాకు తెలీదమ్మా, అసలు నేను అన్నయ్యకు ఎప్పుడూ ఫోన్ చేయలేదు అన్నాడు.
పొంగి వస్తున్న దుఃఖాన్ని ఆపుకొని ఎదురుగా గోడకు తగిలించి ఉన్న క్యాలెండర్ చూసి అమ్మను చూడ్డానికి తన వంతుగా 4 నెలలు పూర్తి అయ్యాయని పొమ్మనే ధైర్యం లేక ఈ మాటలు చెప్పాడని తెలుసుకుని మనస్సులో కుమిలిపోయింది. ఇలాంటి కొడుకుల కోసమా ఇన్ని త్యాగాలు చేసింది అని రోజూ మనసారా ఏడ్చేది సింధూరమ్మ. ఎందుకంటే ఇంట్లో కొడుకు లోకేష్ కానీ కోడలు కానీ ఉండరు కదా. పెద్ద కొడుకు ఇంట్లో ఎలా పనిచేసిందో ఇక్కడ కూడా అలానే చేస్తుంది కాబట్టి. ఈ ఇద్దరు కొడుకుల బండారం బయటపడ్డాక 4 నెలలు 4 యుగాల్లా గడిచాక చిన్నవాడి దగ్గరకు వెళ్ళింది. వాడికి కూడా అమ్మ బదిలీ వాటా గూర్చి తెలిసిందో ఏమో సగౌరవంగా ఆహ్వానించాడు. కానీ ఉదయం 9 లోపు సాయంత్రం 5 తర్వాత అందుబాటులోనే ఉంటాడు. అయినా అమ్మ వండింది తినటమే తప్ప ఏ రోజు అమ్మ అంటూ తన దగ్గరికి వచ్చి మాట్లాడే సమయం మాత్రం ఉండేది కాదు వాడికి. ఈ అమ్మలో ఎన్నో ఆలోచనలు, మరెన్నో బాధలు. నెలకు వేలు లక్షల్లో జీతం సంపాదించే కొడుకులు అమ్మను భారంగా భావించడం ఏమిటి? తనను 4 నెలలకు ఒకసారి బదిలీ చేసే ఈ కొడుకులు ఇంట్లో ఏ పనికి కూడా సహకరించని కోడళ్ళు తాను లేనప్పుడు ఇంటి పని వంట పని ఎలా చేస్తున్నారు? ఇప్పుడు తనకు పనిచేసే శక్తి ఉంది. మరి ఆ శక్తి లేనప్పుడు తనని చూస్తారా? అసలు ఈ అమ్మ ఒక కొడుకు నుండి మరో కొడుకు దగ్గరకు బదిలీ అవుతుందే తప్ప ఆమెకు ప్రేమ కానీ సంతోషం కానీ విశ్రాంతి కానీ దొరికితేగా. ఈ ఆలోచనలతో మూడో కొడుకు మూడో కోడలకు సేవ చేసేసరికి మరో 4 నెలలు గడవగా మరలా పెద్ద కొడుకు దగ్గరకు బదిలీకి అమ్మ సిద్ధమైంది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.